హాయ్ అండి, నేను మీ ఈశ్వర్. ఎన్నో పోషకాలు కలిగిన dry fruit laddu ఇంట్లోనే చాలా సులభంగా బెల్లం పంచదార వాడకుండా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చెప్తానండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మూగుల్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి, అలాగే వీడియోలో చూపిస్తున్న విధంగా బాదం పప్పును చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. అలాగే అందులో జీడిపప్పు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దాన్ని కూడా మరి కొద్దిసేపు వేయించుకోవాలి. ఇవి కూడా కొద్దిగా వేగిన తర్వాత అందులో గుమ్మడి గింజలు అలాగే వాటర్ మెలన్ సీడ్స్ వేసి మళ్ళీ బాగా వేయించుకోవాలి. నేను ఒక్కొక్కటి 100 గ్రాముల చొప్పున తీసుకున్నాను. మీరు మీకు వీలైనట్టుగా తీసుకోవచ్చు. అలాగే ఇవి కొద్దిగా వేగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పీనట్స్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇవి మొత్తం వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే పెనంపై 50 గ్రాములు తెల్ల నువ్వులను సువాసన వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక మూకుల్లో 3 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసి అందులో అర కేజీ పిక్క తీసిన ఖర్జూరాన్ని ఇలా పేస్ట్లా గ్రైండ్ చేసుకొని కొద్దిసేపు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత అందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ dry fruits మొత్తం వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న 50 గ్రాముల నువ్వులను అందులో వేసి మరొకసారి మొత్తం కలిసేలా శుభ్రంగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా చల్లారిన తర్వాత మనం మనకు కావలసిన సైజులో లడ్డూలు తయారు చేసుకోవాలి. ఎన్నో పోషకాలు కలిగిన dry fruit laddu ready. ఇది ప్రతిరోజు పిల్లలకు పెద్దలకు తింటే ఎంతో ఆరోగ్యకరమైన పోషకాలు మరియు శక్తిని కూడా ఇస్తుంది. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you.